Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి ఒకవైపు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, మరోవైపు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇప్పుడు మాట్లాడడం మొదలుపెట్టింది సార్. మొన్న వాళ్ళ వైఫ్ బయటకు వచ్చి మీడియా ముఖంగా మాట్లాడారు, ఒక రిలీ వీడియో రిలీజ్ చేశారు. మళ్ళీ ఇవాళ వాళ్ళ బ్రదర్ కిరణ్ పగడాల కూడా మాట్లాడి ఒక వీడియో రిలీజ్ చేశారు. అటు పక్క మహాసేన రాజేష్ ప్రతిరోజు కూడా ఒక లైవ్ పెట్టేసి దీని మీద సం కంప్లీట్గా మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తున్నారు మరి, వీళ్ళ చూసి ఏం అర్థం చేసుకోవచ్చు అంటారు?
యా బేసిక్గా ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి ప్రధానంగా రెండు వెర్షన్స్ ఉన్నాయి. ఒకటి యాక్సిడెంట్లో చనిపోయాడని, ఇంకొకటి యాక్సిడెంట్ కాదు హత్య అని. ఈ రెండు వెర్షన్లకు సంబంధించి కూడా బలంగానే వాదనలు ఉన్నాయి. ఫస్ట్ అయితే బిగినింగ్ అయితే అందరూ అనుమానాలు వ్యక్తం చేశారు, ఇది హత్య ఉండొచ్చు అనేది ఎక్కువ మంది చెప్పారు. కానీ మెల్లమెల్లగా తెలుగుదేశం మీడియా యాక్టివేట్ అయింది. తెలుగుదేశం మీడియా యాక్టివేట్ అయ్యి ఇది హత్య కాదు యాక్సిడెంటు, అది కూడా ఇతను తాగి తాగుతూ వెళ్ళాడు, అనేకసార్లు పడుతూ వెళ్ళాడు అనేది ఎస్టాబ్లిష్ చేయడం కోసం సీసీటీవీ ఫుటేజీని తెలుగుదేశం మీడియా వాళ్ళు బలంగా తీసుకొచ్చారు, ప్రచారం చేయడం మొదలుపెట్టారు. దీనికి కారణం ఏంటంటే తెలుగుదేశం మీడియా ఎందుకు చేసిందంటే వైసీపీ వెనకుండి క్రిస్టియన్ పాస్టర్ల దగ్గర కొంతమంది వైసీపీ సానుభూతి పరులైన హర్షకుమార్ కావచ్చు, జూప జూపూడి ప్రభాకర్ కావచ్చు, కేఏ పాల్ కావచ్చు, ఇలాంటి వాళ్ళ ద్వారా ఇది హత్య అనే ఒక బేస్లెస్ అలిగేషన్, హత్య అని చెప్పడానికి ఎటువంటి అలిగే వాళ్ళకి రుజువులు లేకపోయినా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి దీన్ని మనం తిప్పికొట్టాలని తెలుగుదేశం మీడియా ఏం చేసింది, రంగంలో దిగి వాళ్ళు మరి తెలుగు వాళ్ళకి పోలీసులు ఇచ్చారా, తెలుగుదేశం పార్టీనే ఆర్గనైజ్ చేసి ఈ వీడియోల్ని సంపాదించి వీళ్ళకి ఇచ్చారా తెలియదు మనకి. ఏదేమైనా తెలుగుదేశం మీడియాలో ప్రధానంగా మీ తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే మీడియాలో ఇతను తాగుతున్న విజువల్స్, ఇతను యాక్సిడెంట్ రెండు మూడు సార్లు యాక్సిడెంట్ చేసిన విజువల్స్ ఇవన్నీ బయటకు వచ్చాయి. దాని మీద ఇతను తాగుతూ జర్నీ చేశాడు, మధ్యలో మూడు గంటలు నిద్రపోయాడు, ఇవన్నీ కూడా బిల్డప్ చేసింది ఎవరంటే తెలుగుదేశం మీడియా. గవర్నమెంట్ కానీ దీని మీద విచారణకు ఆదేశించిన సిట్ కానీ అఫిషియల్గా ఇప్పటి వరకు చేయలేదు. ఒక్కసారి మాత్రమే ఐజీ ప్రవీణ్ కుమార్ కావచ్చు, ఆ నరసింహకిషోర్ ఎస్పీ కావచ్చు, వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పేం లేదు. వాళ్ళు ఏంటంటే అప్పటి వరకు ఏమి విచారణ జరిగిందో దాన్ని ఆయన అశోక్ కుమార్ చెప్పాడు. ఇప్పటి వరకు ఇది జరిగింది మా దాంట్లో, ఇంకా మేము తేలాల్సి ఉందనేది ఆయన చెప్పాడు. అది కూడా చంద్రబాబు చెప్పమంటే ఇమ్మీడియట్గా చెప్పారు. మామూలుగా ఇలాంటి దాంట్లో పోలీసులు ఇన్వెస్టిగేషన్కి it takes time, ఎందుకంటే సీసీటీవీ ఫుటేజీని దారంతా దాదాపు ఐదు వందల కిలోమీటర్ల పైన సీసీటీవీ ఫుటేజ్ని కలెక్ట్ చేయాలి. అప్పటికి వాళ్ళు ఏంటంటే ఫస్ట్ పదమూడు టోల్ గేట్ల దగ్గర సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేశారు. ఓవరాల్గా ఒక రెండు వందల పైన సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేశారని చెప్తున్నారు. ఎందుకంటే కలెక్ట్ చేసేది ఒక పెద్ద వ్యవహారం, దాన్ని మళ్ళీ పరిశీలించాలి, టైమింగ్స్ మ్యాచ్ చేసుకోవాలి, అనేక గంటల ఫుటేజ్ చూడాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ టైం పడుతుంది. అట్లాగే post mortem report, toxicology, pathology report, forensic science lab report, ఇవన్నీ కూడా తీసుకుని వాటి అంటే టెక్నికల్ అంశాలు, తర్వాత సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సు, సీసీటీవీ ఫుటేజీ, ఈ మధ్యలో కొంతమంది వ్యక్తులు కూడా అతనితో ఇంటరాక్ట్ అయ్యారు. అంటే అతనికి ఆ మధ్యలో అతను ఎవరు పోలీస్ ఎస్ఐ, ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు కావచ్చు, ఆ టీ షాప్ అతను నాగార్జున కావచ్చు, అట్లాగే పెట్రోల్లో పెట్రోల్ పోస్తున్న అబ్బాయి కావచ్చు, రాహుల్ అనుకుంటా అతని పేరు. అట్లాగే కొన్ని కొన్ని చోట్ల ఇతను పడిపోయినప్పుడు వచ్చిన అతనికి హెల్ప్ చేసిన వాళ్ళు కావచ్చు. ఇలాగ వీళ్ళతో అందరితో కూడా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. వీటన్నిటిని చూసుకొని ఇది హత్య ఉండే కోణంలో కూడా వాళ్ళు విచారించాలి. ఎందుకంటే ఇది అనుమానాస్పద మృతిగా పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు కాబట్టి హత్య అనే యాంగిల్ని కూడా వాళ్ళు కవర్ చేయాలి. హత్య యాంగిల్ని కవర్ చేసి ఆ వైపుగా ఏమన్నా ఆధారాలు ఉన్నాయో చూడాలి. అందుకని వాళ్ళు ఓపెన్గానే ఐజీ కానీ ఎస్పీ కానీ పిలిపించారు కూడా, మీరు మీకేమన్నా ఉంటే ఇవ్వమని. కానీ ఇక్కడ ఏమైందంటే ఇటు వైసీపీ యాక్టివ్గా వైసీపీ రంగంలోకి దిగినట్టుగా కనబడలేదు, కానీ ఇండైరెక్ట్గా వైసీపీ వెనకుండి వైసీపీకి సంబంధించిన కొంతమంది పాస్టర్ని వాళ్ళని రంగంలోకి దించి దీన్ని హత్య అని ప్రచారం చేయడం మొదలుపెట్టింది. దీంట్లో అనేక అనుమానాలు కూడా సాధారణ క్రిస్టియన్లకు కూడా, సాధారణ ప్రజలకు కూడా ఈ కేసులో అనేక అనుమానాలు అయితే ఉన్నాయి. వీటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళు మేబీ ఇవన్నీ ఇంకో వన్ టూ డేస్లో నివృత్తి చేసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఇటువంటి గందరగోళం అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. అయితే ఎక్కువ భాగం ఈ విజువల్స్ అంతా వచ్చిన తర్వాత ఇది యాక్సిడెంట్ అయి ఉండే అవకాశం ఉంది అనేది జనరల్ పబ్లిక్ అయితే ఎక్కువ భాగం నమ్ముతున్నారు. ఆ మేరకు తెలుగుదేశం మీడియా సక్సెస్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఏంటంటే అయితే ఇక్కడ హర్షకుమార్ కానీ, కేఏ పాల్ కానీ, జూపూడి ప్రభాకర్ లాంటి వాళ్ళు ఇప్పటికి కూడా గట్టిగా ఇది హత్యే అనేది వాళ్ళు చెప్తున్నారు. కేఏ పాల్ ఏమో ఇది హత్య అయి ఉండొచ్చు, నా వరకు నాకు నైంటీ పర్సెంట్ ఇది హత్య అని ఫీల్ అవుతున్నాను, వేరే కూడా అయి ఉండొచ్చు, దాన్ని ప్రభుత్వం తేల్చాలని నేను డిమాండ్ చేస్తున్నా ఆయన అన్నాడు. హర్షకుమార్ మాత్రం ఇది హత్యే, ఎందుకంటే అక్కడ పడే అవకాశం లేదు, గుంత కూడా చిన్నగా ఉంది, నేను ఛాలెంజ్ చేస్తున్నా పోలీసుల సమక్షంలో, మీడియా సమక్షంలో, నేను కూడా అదే బైక్ మీద అదే విధంగా పడతాను అక్కడ, నేను చేస్తానేమో చూస్తాము అని కూడా అతను ఛాలెంజ్ చేశాడు. సో అట్లాగే దీంట్లో ఈ సీసీటీవీలో కూడా ఉన్న లూప్ హోల్స్, టైమింగ్స్ కావచ్చు, ఒక యాంగిల్లోనే సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు బయట పెడుతున్నారు, మిగతా ఎందుకు పెట్టలేదు, ఇతను కెమెరాలు ఉన్న చోటే యాక్సిడెంట్ అవుతా ఉందా, తర్వాత ఇతను ఇంత తాగుతూ ఎలా డ్రైవ్ చేయగలిగాడు, ప్లస్ ఇతనికి తాగే అలవాటు లేదు, ప్లస్ ఇతను పేమెంట్లు ఇతని ఫోన్ నెంబర్లు కావవి, ఇలా రకరకాలుగా చెప్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా దీనికి కొంత కోఆపరేట్ చేశారు. ముఖ్యంగా వాళ్ళ చెల్లెలు శ్రీదేవి, మా అన్నకి పొట్ట ఉండదు, మా అన్న కాదు, ఇవన్నీ చెప్పడంతో కొంత గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయి.
ఓకే
అయితే దీనివల్ల ఏమైందంటే విపరీతంగా మరోపక్క హిందూ ఫండమెంటలిస్టులు కొంతమంది ఇతని మీద ట్రోల్ చేయడం, ఇతను ఫుల్గా తాగి కొవ్వెక్కి తాగి పడిపోయాడు, చచ్చాడు అని దారుణమైన కామెంట్లు చేస్తూ పెట్టడం, దీంతో దీనికి యాంటీగా రంగంలోకి పాస్టర్లు కావచ్చు, ఇతని మిత్రులు కావచ్చు, వీళ్ళు రంగంలో ఇది కౌంటర్లు చేయడం, ఇలాగ ఒక పెద్ద గందరగోళమైన ఇది నడిచింది. ఈ క్రమంలో నిన్న రాజేష్, మహాసేన్ రాజేష్ కూడా దీని మీద మొదటి నుంచి ఇన్వాల్వ్ అయ్యాడు. ఆయన కూడా ఫస్ట్ అనుమానాస్పద మృతిగానే ఆయన కూడా చెప్పాడు, ఇందులో అనుమానంగా అనిపిస్తూ ఉంది, యాక్సిడెంట్ లాగా అనిపించట్లేదు అనేది ఆయన కూడా చెప్పాడు. అయితే ఆయన తర్వాత పోలీసులతో మాట్లాడాడు, డాక్టర్లతో మాట్లాడాడు, ఇవన్నీ ఆయన కొన్ని వివరాలు తీసుకున్నారు. దాని తర్వాత అతను ఏంటంటే ఇది క్లియర్గా యాక్సిడెంట్ అని తను నమ్ముతున్నట్టు నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. నిన్న కొన్ని ఛానల్స్తో కూడా మాట్లాడాడు. ఆయన చెప్తున్నది ఏంటంటే ఇది అనుమానాస్పద మృతి అని నమ్మచ్చు, నమ్మడంలో తప్పు లేదు, కావాలనే అనుమానాస్పద మృతి అని ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు లేదు. ఇది ప్రధానంగా ముగ్గురు నాయకులు చేస్తున్నారు. ఒకరు హర్షకుమార్ మాజీ ఎంపీ, రెండు జూపూడి ప్రభాకర్ వైసీపీ, మూడు కేఏ పాల్. అది కాకుండా ఇంకొక పది మంది పాస్టర్ల వరకు కూడా వాళ్ళు నిజానికి ప్రజల్లో పట్టున్న పాస్టర్లు కాదు, వాళ్ళు ఏదో యూట్యూబ్ ఛానల్లో మాట్లాడే పాస్టర్లే, వాళ్ళు గందరగోళం క్రియేట్ చేస్తున్నారు. దీంతో కొంతమంది ఆయన భాషలో చెప్పాలంటే అభంశుభం తెలియని క్రిస్టియన్లు కొంతమంది నమ్మడం మొదలుపెట్టారు అనేది ఆయన ప్రధానంగా మాట్లాడాడు. అంటే ఇంటెన్షనల్గా దీన్ని తీసుకొస్తున్నారు, క్రైస్తవుల్ని రెచ్చగొట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా హిందూ ముస్లిం గొడవలు క్రియేట్ అయ్యే విధంగా, కమ్యూనల్ టెన్షన్స్ క్రియేట్ అయ్యే విధంగా వీళ్ళు చేస్తున్నారు.
okay
దీనికి కొంత ఒక సెక్షన్ మీడియా కూడా హెల్ప్ చేసింది అనేది మహాసేన్ రాజేష్ ఆరోపించాడు. హర్షకుమార్ దీన్ని ఖండిస్తున్నాడు. హర్షకుమార్ ఏమంటున్నాడంటే ఇది క్లియర్గా హత్యని నేను నిరూపిస్తాను, పోలీసులు ఆ వైపుగా చేయాలి, దీన్ని అషప్ చేయడానికి ఒక వర్గం మీడియాలో ఇతన్ని ఒక ప్లాన్డ్గా తాగుబోతూ పడుతూ లేస్తూ వెళ్ళాడని బిల్డప్ చేయడానికి చేస్తున్నారు. అసలు ఆ వ్యక్తే కాదు, అతన్ని ఎవరు స్టంట్ మ్యాన్ పెట్టి యాక్సిడెంట్ చేయించారు, కావాలనే కెమెరాలు ఉన్న దగ్గరే పడిచ్చారు, ముఖ్యంగా టోల్ గేట్లు ముందే పడుతున్నాడు, మందు కొనేట్టుగా అతన్ని తీసుకెళ్ళి చేస్తున్నారు అనేది ఒకటి. రెండోది, ఇక్కడ మన ఎల్బీ నగర్లో సవేరా వైన్ మార్ట్ దగ్గర ఒక వ్యక్తి వెనక నుంచి ఫోటో తీస్తున్నాడు, అది కూడా డౌట్కి కారణం. సో ఇలాగా కన్ఫ్యూజన్ అయితే ఉంది, దీని మీద క్లియర్గా చేయాలనేది అంటున్నారు. సో ఏదేమైనా వాళ్ళ బంధువులైతే మళ్ళీ రంగంలో దిగారు. అంతకుముందేమో వాళ్ళ సిస్టర్ వాళ్ళు అనుమానంగా చెప్పారు. ఇప్పుడు వాళ్ళ వైఫ్ జెసికా కానీ వాళ్ళ తమ్ముడు కిరణ్ పగడాల కానీ వాళ్ళు వచ్చి ఏం మాట్లాడుతున్నారంటే, అందరూ సైలెంట్గా ఉండండి, దీని మీద ఎవరు ఏమీ మాట్లాడకండి, ప్రైవేట్ ఇన్వెస్టిగేషన్ చేయకండి, గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉంది అనేది మాట్లాడుతున్నారు. సో ఫ్యామిలీ వెర్షన్లో కూడా కొంత తేడా కనబడుతుంది. నిజానికి ఫ్యామిలీ కూడా కొన్ని విషయాల్లో క్లారిటీ ఇవ్వాల్సి ఉంది, కానీ వాళ్ళు ఇవ్వట్లేదు. ఇవ్వకపోగా మనం ఇస్తే ఇంకా గందరగోళం అవుతుంది అనుకున్నారో ఏమో, గవర్నమెంట్ అఫీషియల్గా అనౌన్స్ చేసే వరకు వెయిట్ చేద్దామని వాళ్ళు అనుకున్నట్టుగా మనకు కనబడుతుంది.
ఓకే.
అదే కరెక్ట్ కూడా, ఎందుకంటే ఒక సిట్టు వేసిన తర్వాత ఆ సిట్టు చేయాలి. అయితే ఆ సిట్టుకి టైం లైన్ కూడా ఉండాలి. అంటే నిరంతరం వాళ్ళు టైం తీసుకుంటే ఇలాంటి పుకార్లు వస్తాయి. టైం లైన్ పెట్టుకొని త్వరగా దీన్ని తేల్చకపోతే ఇవే వస్తాయి. అందుకని సిట్టుకి టైం లైన్ పెట్టడం కూడా ఇంపార్టెంట్. వాళ్ళు త్వరగా తేల్చాల్సిన అవసరం ఎంత ఎందుకంటే ఇప్పుడు మా ఆ ఫుటేజ్ ఏమో మాకు సంబంధం లేదని పోలీసులు చెప్తారు, మరి ఆ ఫుటేజ్ ఈ ఛానల్కి ఎక్కడి నుంచి వచ్చింది? సో ఈ ఛానల్ ఎందుకు ఒక ఒక ఛానల్కి వచ్చింటే పర్లేదు, ఒకే ఫుటేజీ నా ఐదారు ఛానల్కి ఒకేసారి రావడం అంటే ఎవరో ఇచ్చి ఉండాలి కదా. రెండోది వాళ్ళు వాళ్ళ దీంట్లో కూడా దీన్ని అందరికీ పన్ డిస్ట్రిబ్యూట్ చేయండి అంటున్నారు. మామూలుగా ఫుటేజ్ దొరికితే వాళ్ళ రైట్స్ దాని మీద ఉంటుంది, ఎవరికి ఇవ్వరు. కానీ ఇక్కడ ఏమవుతుంది, అందరికీ ఇవ్వండి ఇవ్వండి అని చెప్తున్నారు. సో దీని వెనుక అంటే ఇది హత్య కాదు అని చెప్పడానికి అత్యుత్సాహం అయితే చూపించాయి కొన్ని ఛానల్స్. కొన్ని.